తోటి అక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితిని వివరిస్తే ఆ నల్లగుట్ట తాండాకు 2 కోట్ల రూపాయలతోటి బీటీ రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మొన్ననే పూర్తి కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నల్లగుట్ట తాండా వాసులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ అన్నకు పాలాభిషేకం కూడా చేయడం జరిగింది అన్న ఫోటోకి. అదేవిధంగా మన గ్రామంలో గత
ఏదో కథ చెప్పి పోతా ఉండే. ఈ రోజు చూసిన పేపర్లు, ఇప్పుడే కార్లు వస్తుంటే పేపర్ చదివిన, ఆయన కంటే తెలంగాణ ఏదో అయిపోతుందంట. ఏడ ఉన్నారు పోయి నువ్వు? తిని ఫామ్ హౌస్లో వండుకుంటున్నావు. సిగ్గు లేకుండా నెలకు 2,50,000 జీతం తీసుకొని ఆ డబ్బులు తీసుకపోయి ఇంట్లో వండుకుంటున్నావు, ఫామ్ హౌస్లో వండుకుంటున్నావు. ఒక్క రోజన్నా వరదలు వస్తే పలకరించిన వచ్చి ఫామ్ హౌస్లో వండుకొని ఆ మధ్యలో ఒకసారి వచ్చి అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టిపోయింది. ఎందుకంటే ఆడ సంతకం పెట్టకపోతే జీతం ఇయ్యరు కదా. ఆడికి వచ్చి అసెంబ్లీలో సంతకం పెట్టి ఏం చెప్పిండు ఆయన? రేపటి నుంచి టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళని చీల్చి చెండాడుతా అన్నావు. మరి ఏం చీల్చి చెండాడుతావు అంటే మేము చేస్తున్న పనులు నచ్చకనా? ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు ఈరోజు. ఈరోజు మళ్ళీ స్టేట్మెంట్ మొత్తం తెలంగాణ అంటే ఏమో అయిపోతుందంట ఆయన లేనందుకంట. ఏమైతే లేదు, నీవు ఉంటే అప్పులు అవుతున్నాయి, నువ్వు లేనందుకు హ్యాపీగా ఉన్నారు అందరు, సంతోషంగా ఉన్నారు. నీ చెప్పే మాయ మాటలు నమ్మి నమ్మి మోసపోయిన ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పి ఇంట్లో వండబెట్టిరు. సిగ్గు లేకుండా మళ్ళీ ఫామ్ హౌస్లో వండుకొని ఆ నుంచి స్టేట్మెంట్ ఇస్తారు. ఆయన ఎవడన్నా పోతే వానితో ఫోటోలు దిగి ఆ నుంచి పేపర్లలో స్టేట్మెంట్ ఇస్తే పేపర్లలో రాస్తుంటారు. ఆయన ఏదో చేస్తాడంటే ఏదో అయిపోతుందంటే ఆయన వస్తాడంట. యాడుంది? 10 ఏళ్ళు ఏం చేస్తున్నావు నువ్వు? 10 ఏళ్ళు అధికారం ఇస్తే తెలంగాణ రాష్ట్రము పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలే, నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. ఇక్కడ మా జానకిరామ్ ఉన్నాడు, అడుగు, ఆయన పాపం యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఎంతమంది ఆయన లాగా పిహెచ్డీ చేసిన ఉద్యోగాలు లేక, రాజకీయ ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. ఈరోజు మనం వచ్చిన తర్వాత 57,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. 57,000, ఒకటి కాదు రెండు కాదు. టీచర్లు మీకు అందరికీ తెలుసు, చాలా గ్రామాలలో టీచర్లు లేకుండే స్కూళ్ళల్లో, స్కూల్ మూత పడిండే. కొత్త మనం వచ్చినాక 11,000 మంది టీచర్లు రిక్రూట్ చేసి ప్రతి గ్రామంలో టీచర్లు లేకుండా ప్రతి స్కూల్లో కూడా టీచర్లను పెట్టాలి, స్కూళ్ళని మంచిగా చేయాలని మీ స్కూల్ కూడా నేనే మంచిగా చేయించింది. ఇప్పుడు ఆ స్కూల్కు 12 లక్షల రూపాయలు ఇప్పించి రిపేర్లు చేయించిన స్కూల్. మీకు తెలుసు స్కూల్ గతంలో ఇప్పుడు ఉండి ఇప్పుడు ఎట్లుందో. ఎక్కడ కూడా విద్య పట్ల, వైద్యం పట్ల ఎక్కడ వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. మీకు ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. పక్కనే మన దమగ్నాపూర్ ఈడ మీకు మాకు మధ్యలో అవుతుంది ఎర్రగట్టని, ఆడ ఒక పెద్ద స్కూల్ వస్తుంది. 200 కోట్లతోన స్కూల్ కడుతున్నాం ఆడ మన పిల్లల కోసము. Residential school, integrated residential school నేను ఇక్కడికి తీసుకొచ్చిన 200 కోట్లతోన తొందరలోనే పనులు ప్రారంభమైతే మన పిల్లలు ఎవరున్నా సరే దాదాపు 2500 మంది ఆ స్కూల్లో అంతర్జాతీయం అంటే ఇంటర్నేషనల్ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా అన్ని వసతులు ఉండవు. అన్ని వసతులతోన ఇక్కడ స్కూల్ నిర్మాణం చేస్తున్నాము. మీ పిల్లలందరూ కూడా అందులో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం చదువుకోనికే అన్ని వసతులతోన, అన్ని వసతులు ప్రైవేట్ స్కూళ్ళలో లేని వసతులు అందులో పెట్టి అక్కడ స్కూల్ ఇక్కడ మీకు అర్ధ గంట ఎంత నాకు తెలిసి కిలోమీటర్ ఉంటుంది. మీరు ఇప్పుడు మంచి రోడ్ అయింది, ఆ రోడ్డు మీద పోతే గంట అంతా 5-15 నిమిషాలు పట్టదు. 5 నిమిషాలు అంటున్నాడు మా వెంకటేష్. వస్తుంది అక్కడ ఇంటర్నేషనల్ 25 ఎకరాలలో కడుతున్నాము, అర్ధ ఎకరా పావు ఎకరాలు కాదు, 25 ఎకరాల భూమి కేటాయించినాము. ఆల్రెడీ పూజ అయిపోయింది, మంత్రి గారు వచ్చే పూజ చేసారు, మీకు అందరికీ తెలుసు. తొందరలోనే పనులు ప్రారంభమైతే అక్కడ స్కూల్ నిర్మాణం కూడా చేస్తా ఉన్నాం అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు ముఖ్యంగా అన్ని ఐటీఐ కాలేజ్ కాదు, దానికంటే మించింది అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ అని మన పిల్లలు ఇంతకుముందు ఐటీఐలో చదువుకొని ప్రైవేట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తుండే. ఏంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ దాదాపు 1,65,00,000, నాకు తెలిసి 165 100 కోట్లు ఏదో దానికి కేటాయిస్తున్నారు, 100 కోట్లు ఏదో కేటాయిస్తున్నారు. ఐటీసీ అని ఐటీఐ ఇదే మన అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఏటీసీ అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇక్కడనే భూమి ఐడెంటిఫై చేసారు. నాకు మొన్న కలెక్టర్ చెప్తా ఉంది, సార్ పల్లమార్ల మీ భూమి ఐడెంటిఫై చేసినాం, అక్కడ నిర్మాణం చేస్తాము, ఏటీ సెంటర్ ముఖ్యమంత్రి గారు పర్టికులర్ గా జిఎంఆర్ గారి కాన్స్టిట్యున్సీకి ఇవ్వండి అని చెప్పి నాకు చెప్పిండని చెప్పేసి కలెక్టర్ నాకు చెప్తా ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి మనోడు ఉన్నాడు కాబట్టి, మనం దగ్గరలో ఉన్నాం కాబట్టి పాలమూరులకు పనిచేయాలి, పాలమూరుల కోసం చూడాలని ఆలోచన చేస్తున్నాం. ఇక్కడ ఉన్న కొందరు వెధవలు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారి మీద. సోషల్ మీడియాలో కొందరు తప్పుడు ప్రచారాలు చేసి ఏ మాత్రం ఇంగితజ్ఞానం ఉన్నాడో పని చేయడు. ఎందుకంటే ఈరోజు పని చేస్తున్నాడు కదా, 24 గంటలు పని చేసేవానికి ఎవరైనా సరే పని చేస్తున్నాడు, వాడు ఏ పార్టీ వాడైనా మనం అప్రిషియేట్ చేయాలి, సహకారం అందించాలి. ముఖ్యంగా ఈరోజు నేను మీ పక్కల ఊర్లో ఉన్నా కాబట్టి ఇక్కడ రాగలుగుతున్నా. ఇప్పుడు ముఖ్యమంత్రి మనోడు కాబట్టి మనకు పనులు చేయగలుగుతున్నాడు, అంతే కదా, సింపుల్ లాజిక్, అవునా కదా? నేను దమగ్నాపూర్ ఎంత దూరం ఉంది, మీ ఊరు వాళ్ళు ఎంతమంది ఏదైనా ఆపద ఉంటే రాత్రి పగులు వస్తారు నా దగ్గరికి. నేను పని చేస్తలేనా? ఎందుకంటే మీ పక్కలు ఉన్నా కాబట్టి, పక్కలు ఉన్నా కాబట్టి మీకు ఏ పని అయినా కూడా అడిగిందే తడుగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇక్కడ నేను ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో తిరుగుతానే ఉన్నాను, మీరు చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారు తిరుగుతున్నారు, మేము తిరుగుతున్నాం, ఎక్కడ కూడా. ఎందుకంటే మాకు వందల ఎకరాలు లేవు, మాకు ఫామ్ హౌజులు లేవు, మేము వందల ఎకరాలు సంపాదించుకోము, ఫామ్ హౌస్లో కట్టుకోము, మాకు ఆశ కూడా లేదు సార్. మాకున్న ఇల్లు చాలు, మాకున్న ఆస్తులు చాలు, అంతకంటే ఎక్కువ మాకు ఆశ లేదు. మాకు సంపాదనలతో పని లేదు, ప్రజలతోనే పని, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పని చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం. సో ఈరోజు ఇక్కడ మా యువకులు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ప్రభుత్వం ఆలోచన చేసి రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చినాం. ఈరోజు మా యువకులందరికీ కూడా తొందరలోనే ఉపాధి కల్పించబోతా ఉన్నాం. వాళ్ళందరూ చాలా మంది అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తాం. స్వయం ఉపాధి కోసము 50,000 నుంచి 4 లక్షల వరకు ప్రభుత్వం నుంచే లోన్లు ఇప్పించబోతా ఉన్నాం. వాళ్ళ సొంత కాలం తీరని పరిస్థితులలో పురుగుల బియ్యం ఇచ్చే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉన్న డీలర్లకు కూడా నేను ఆల్రెడీ క్లియర్ గా వాళ్ళకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము కూడా చెప్తా ఉన్నాం డీలర్లకు, ఎందుకంటే డీలర్లు పారదర్శకంగా పనిచేయాలి, ఖచ్చితంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా పనిచేయాలని వాళ్ళు కూడా ఆ విధంగా ముందుకు వచ్చిర్రు. వాళ్ళ వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తాము. వాళ్ళు కూడా పారదర్శకంగా పనిచేసి మంచి సన్న బియ్యం మీరు చూస్తున్నారు, బియ్యం చూసి అందరూ కూడా నాకు చెప్తా ఉంటే చాలా బాగున్నాయి బియ్యము, ఇదేంటి ఆర్ఎన్ఆర్ ఇస్తా ఉన్నారు, మంచి బియ్యం ఇస్తా ఉన్నారు, చాలా సంతోషం అని వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని ఎంత ఇబ్బందులున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, అప్పులకు మిత్తులు కట్టుతున్నా సరే ఆప ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా ఇవే కాకుండా మీ గ్రామానికి సంబంధించి ఇప్పుడే మా వెంకటేష్ చెప్పిండు, మీ గ్రామానికి నేను ఎన్ని పన్నులు ఇచ్చినా ఎంత బడ్జెట్ మీ గ్రామానికి వచ్చిందో ఈ 15 నెలల కాలం, మనం వచ్చి 10 ఏళ్ళు కాలే, 15 నెలలు అవుతుంది, అందులో 3 నెలలు ఎలక్షన్లే పోయినాయి. అంటే ఒక సంవత్సర కాలంలో మీ గ్రామానికి నేను, మీ గ్రామానికి మనం వచ్చిన తర్వాత, మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తము 200 రుణమాఫీ 242 మందికి అయింది. మీ గ్రామంలో దాదాపు 1,83,96,193 రూపాయలు మీ గ్రామానికి రుణమాఫీ చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. 1,83,00,000 అంటే 1,83,96,000 అంటే దాదాపు 1,84,00,000. అది ఆయన చెప్పిన అవి కాకుండానే 1,84,00,000 రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతులకు రుణమాఫీ చేసినాం. ఈరోజు మనం మాట ఇచ్చిన ప్రకారం 100 లక్షల లోపు ఉన్న రుణాలను మాఫీ చేస్తామన్నాం, ఆ రోజు మాఫీ చేసినాం. అదే కాకుండా మీ గ్రామంలో ముఖ్యంగా రైతు మన బోనస్ పండించిన వడ్లకు, ఇప్పటిదాకా మా సురేందర్ రెడ్డి చెప్పినట్టు పండించిన సన్న వడ్లకు మేము బోనస్ ఇస్తామని మాట ఇచ్చినాము. మాట ఇచ్చిన ప్రకారం మీ గ్రామంలో దాదాపు 54 మంది రైతులకు 11,60,000 ఓన్లీ బోనసే వచ్చింది. అంటే మన మద్దతు ధర కాకుండా ఓన్లీ 4,000 రూపాయలు బోనస్ మీ గ్రామంలో, ఓన్లీ ఒక్క గ్రామం గురించే చెప్తున్నా లెక్కనే, బోనస్ ఇష్టము. ఆ బోనస్ అంతా కూడా అకౌంట్లకు వచ్చింది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మీ గ్రామంలో జీరో బిల్లు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామన్నారు ఎన్నికలలో హామీ ఇచ్చినాం. మీ గ్రామంలో 321 కుటుంబాలకు, 321 కుటుంబాలకు 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో. ప్రతి నెల దాదాపు 500 400 బిల్లు వచ్చేది ఉందే కదా, ఆ బిల్ అంతా మాఫీ చేసినాం ఈరోజు, మీకు తెలుసు ఆ విషయం. అదే కాకుండా ఆర్టీసీ బస్సు మీ గ్రామం నుంచి మీరు ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా మీ అత్తగారింటికి, మీ అమ్మగారింటికి, ఊర్లకు ఎక్కడెక్కడో పోతా ఉన్నారు కదా, టికెట్ పెడుతున్నారా తల్లి? ఉచితంగా ప్రయాణం చేస్తున్నారా లేదా? ఉచితంగా పోతున్నారా లేదా? మీకైతే నెలకు 100 200 మిగులుతున్నాయి కదా, మిగులుతున్నాయా లేదా? మరి అవన్నీ మిగిలిస్తున్నది ఎవరు? మన ప్రజాప్రభుత్వంలోనే కదా. మీరైతే టికెట్ పెడతలేరు కదా, ఇదన్నీ మన ప్రభుత్వం ఇస్తా ఉంది కదా. మాట ఇచ్చినాము నిలబెట్టుకొని ఆ మాట ప్రకారం ఉచితం. ఇప్పటికే ఆర్టీసీకి 5,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. 5,000 కోట్లు ఇచ్చినాం మనం మీకు. ఎందుకంటే మీకు బస్సు చాలా మందికి అనిపిస్తుంది ఆడ బస్సులలో ఏవో కొందరు టీఆర్ఎస్ వాళ్ళు దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసి కొన్ని వీడియోలు తెప్పించి ఆడోళ్ళంతా బస్సులలో కొట్టుకుంటున్నారు అని చెప్పేసి మీ మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఎవరు కొట్టుకుంటారు తల్లి? అందరు బస్సులలో మంచిగా పోతున్నారు. తల్లిగారింటికి అత్తగారి కూరగాయలు ఇంతకుముందు దేవరకాయలో తెచ్చుకుంటున్నారు, ఇప్పుడు పాలమూరు పోయి తెచ్చుకుంటున్నారు. మాకు తెలుసు అన్ని విషయాలు.
తెచ్చుకోవటం లేదా? బట్టలకు ఇంతకుముందు గిన్నె లాల్కోట్లో నెల్లికొండ బట్టలు కొనుక్కుంటారు, ఎందుకు టికెట్ పెట్టాల్సిన పాలమూరు పోయి బట్టలు కొనుక్కొచ్చుకుంటున్నారు. అన్ని విషయాలు మాకు తెలుసు, మాకేం అభ్యంతరం లేదు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మహిళలు మంచిగా ఉండాలనేదే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. మహిళలు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మహిళలు ఆర్థికంగా ఇబ్బందులు పడొద్దు. మహిళలు ముఖ్యంగా మీకు తెలుసు, కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకుంటుంటే చాలా మందికి సిలిండర్ 1400 అయ్యి, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు 400 ఉంటే మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నప్పుడు 1400 చేస్తే దాన్ని 500కి చేసినాం. ఇప్పుడు 500 సిలిండర్ ఇస్తున్నాం. దాన్ని ఇచ్చేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? 372 కుటుంబాలు ఉన్నాయి మీ ఊర్లో. 372 మందికి 500 సిలిండర్ ఇస్తున్నాం తల్లి. మీ గ్రామం సంగతే చెప్తున్నా, వేరే ఊరు కాదు ఇది, మీ ఊరు లెక్క, మీ ఊరు లెక్క చెప్తున్నా. అదేవిధంగా మన రైతు బీమా 7 మంది రైతులకు వచ్చింది, దాదాపు 35 లక్షలు ఇచ్చినాం మీ గ్రామంలో. అదే కాకుండా రైతు భరోసా అంటే పంట పెట్టుబడి కింద దాదాపు 820 మందికి 98 లక్షల రూపాయలు ఇప్పటికే అకౌంట్లలో పడ్డాయి. దాదాపు 3.5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ 98 లక్షల రైతు భరోసా వేసినాము. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అరే వాళ్ళు ఇయర్ ఉత్తగానే చెప్తారన్నారు. ఇది వేసిన లెక్కలు ఇవి, నావి కాదు ఇది, మా అధికారులు ఇచ్చిన లెక్కలు మీ ముందర పెడుతున్నాను. మా అధికారులు ఇచ్చిన లెక్కలు చెప్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు ముఖ్యంగా మా వెంకటేష్ ఎప్పుడు అడుగుతా ఉన్నా, ఈ ఊరికి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పి చెప్పిండు. తప్పకుండా మీ దగ్గర దాదాపు 108 మంది, 148 మంది లిస్టు ఉంది, సెకండ్ లిస్ట్ ఉంది, ఫస్ట్ లిస్ట్ ఉంది. ఫస్ట్ లిస్ట్ లో మీకు ముందు చెప్తా ఉన్న తల్లి, ఇండ్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారు, సొంత జాగా ఉండి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. కొందరు బేస్మెంట్లు కట్టుకున్న వాళ్ళు, గోడలు కట్టుకున్న వాళ్ళు సెకండ్ లిస్ట్ లో వస్తాయి. ఎందుకంటే మేము అబద్ధం చెప్పి తప్పు పనులు చేసేటోళ్ళం కాదు, ఏదో ఎలక్షన్ల కోసం మాట్లాడేటోళ్ళం కాదు. ఫస్ట్ లిస్ట్ లో ఎవరికైతే వాస్తవంగా జాగా ఉండి వాళ్ళు ఆల్రెడీ ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకి తొందరలోనే సెలెక్ట్ చేస్తాం, పనులు ప్రారంభించుకొని మీ దగ్గర ఆల్రెడీ పనులు ప్రారంభం, మీ దగ్గర కూడా తొందరలోనే ఆ పనులు ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. రేషన్ కార్డుల విషయంతో పాటు ఇక్కడికి వచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు కత్తలప్ప గారికి, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి గారికి, మండల ఎంపీ గెలిచిన తర్వాత ఏ కార్యక్రమం అయినా ఆ రోజు నన్ను మా వెంకటేష్ ఒక కోరిక కోరిండు, అన్న మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా నెల్లికొండ నుంచే ప్రారంభించాలని చెప్పి ఆ రోజు చెప్తే, ఈరోజు చాలా కార్యక్రమాలు నాకు తెలిసి మీ గ్రామం నుంచి ఆ రోజు మాట ఇచ్చినా తప్పకుండా మీ గ్రామం నుంచే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తానని చెప్పి చెప్పిన. ఈరోజు నెల్లికొండి మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు చిన్నచింతకుంట మండలంలో నా సొంత గ్రామం కూడా ఉంటుంది. నేను ప్రారంభించాలంటే ఆడ కూడా ప్రారంభించవచ్చు. అయినా కూడా మా వెంకటేష్ మొన్నటి నుంచి అన్న సన్నబియ్యం మీరు ప్రారంభిస్తే ఖచ్చితంగా ఫస్ట్ నెల్లికొండికే మాట ఇవ్వాలి, నెల్లికొండ నుంచే స్టార్ట్ చేయాలని చెప్తే ఈరోజు మా గ్రామంలో కూడా అందరు రెడీగా ఉన్నారు, షాపు అందరు కూడా రెడీ ఉంటే అయినా కూడా నేను వెంకటేష్ మాట ఇచ్చి లేదు నెల్లికొండలోనే స్టార్ట్ చేస్తామని చెప్పేసి మా మండలాధ్యక్షుడు నరేందర్ అన్న కూడా లేదన్నా నెల్లికొండలోనే పెడతాం, మనం అప్పుడు మాట ఇచ్చినాము తప్పకుండా ఇక్కడనే చేద్దామని చెప్పినందుకు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ మీ గ్రామంలో ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. దానికంటే ముఖ్యంగా మీరందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మనము ఈ ప్రజాప్రభుత్వంలో మీకు అందరికీ కూడా తెలుసు, ఆ రోజు రాష్ట్రం అధికారంలోకి రాకముందు మనము కొన్ని గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారమే ఈరోజు చాలా పథకాలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు. ఎవరన్నా అధికారం అప్పచెప్తే దానికి 2 రూపాయలు అంటే ఉన్నదానికి 2 రూపాయలు యాడ్ చేయడమో లేకుంటే 2 రూపాయలు 1 రూపాయి అప్పు చేసినా కూడా ఆ అప్పు ఎందుకోసం చేసినామో అప్పు ద్వారా మళ్ళా దానికి లబ్ధి చేకూరే విధంగా చేస్తాం. కానీ టీఆర్ఎస్ వల్ల నమ్మి 2 సార్లు అధికారం ఇస్తే మొత్తము పందికొక్కులు కూడా అంత ఘోరంగా తినవు ఎక్కడ కూడా. పందికొక్కులు కూడా కొంచెం ఎక్స్టెంట్ వరకే తిని ఆగుతాయి. కానీ అంతకంటే ఘోరంగా పందికొక్కుల కంటే ఘోరంగా ఏడ దొరికితే ఆడ దోచుకొని మొత్తం తినేసి రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పులు చేస్తారు ఎవరన్నా. 7 లక్షల కోట్లు అవన్నీ అప్పులన్నీ ఎవరు కట్టాలి? ఇప్పుడు మనమే కడుతున్నాం. ట్యాక్సులు కట్టుకుంటా ఇవన్నీ రేట్లు పెంచేసి ఇవన్నీ కూడా ఏమి పనులు లేకుండా వచ్చిన ఆదాయం కూడా తీసుకుపోయి అప్పులకు కట్టుకుంటా మిత్తి కట్టాల్సిన పరిస్థితి మనకు దాపురించింది. ఇప్పుడు ఎవరన్నా మనం ఇళ్లలో అప్పులు చేస్తే ఏం చేస్తాం? పిల్ల పెళ్ళో చేస్తాము, లేకుంటే ఇంత భూమి అయినా కొనుక్కుంటాం. కానీ కేసీఆర్ గారు ఆయనతో పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మీరు ఎవరిని తీసుకున్నా ఇప్పుడు ఒక్కొక్కరు వందల ఎకరాల భూములే. ఇక్కడ ఉన్న మన మాజీ ఎమ్మెల్యే గారు నాకు నిన్నాక మొన్న ఎవరు చెప్తుండే, నేను 100 ఎకరాలే ఉంది అనుకున్నా. ఒక అధికారి వచ్చి నా దగ్గర చెప్తున్నాడు, సార్ మీ ఓన్లీ దేవరకద్ర నియోజకవర్గంలోనే 450 ఎకరాలు ఉందంట ఆయన. మరి అంత భూములు ఎక్కడి నుంచి సంపాదించుకున్నారు? అధికారులు చెప్తా ఉన్నారు నాకు. నేనేదో 100 200 ఎకరాలు ఉందేమో, మిగతా ఆయన అక్కడ హైదరాబాద్లో ఆస్తులు మస్తుగా ఉన్నాడు, అవి ఉన్నాయి, నా తన లెక్క ఉంది. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇక్కడనే 400 ఎకరాలు దేవరకద్ర నియోజకవర్గంలో ఉందంటే నేను ఆశ్చర్యపోవాల్సిన అవసరం, అంటే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అట్లా ఒక్కళ్ళు కాదు, ఈయన ఒక్కడే కాదు, ఆ ముఖ్యమంత్రి గారు కూడా మీకు తెలుసు, కేసీఆర్ గారు ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వస్తాయి? 1000 ఎకరాల ఫామ్ హౌస్. గతంలో అక్కనే పక్కల నిరంజన్ రెడ్డి అని ఒక ఆయన ఉండే, ఆయన కూడా పంజ కట్టుకొని ఇటుకెళ్ళి తిరుగుతూ ఉంటే ఒక వందల ఎకరాల ఫామ్ హౌస్. ఎక్కడిరా భూములన్నీ? మీకు అధికారం అప్పచెప్తే, ప్రజలు ఓటేసి మీకు అధికారం అప్పచెప్తే ప్రజలకు పనిచేసేది పోయి, ప్రజలకు ఇట్లాంటి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సింది పోయి మీరు బాగుపడతారా? ఇదే ఇక్కడ న్యాయం? ప్రభుత్వాన్ని మీద ప్రభుత్వం ఆస్తులను కూదబెట్టి అప్పులు తీసుకొచ్చేసి ప్రజలకు పనిచేయాల్సింది పోయి అప్పులు తీసుకొచ్చేసి మీ ఆస్తులు పెంచుకుంటారా? ఇదే ఇక్కడ న్యాయం? లక్షల కోట్ల అప్పులు చేసేసి మీరు బాగుపడ్డారు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి తప్ప ఇట్లాంటి బీదోళ్ళను పట్టించుకున్నారా? లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి ఎవరికైనా ఊర్లలో ఇండ్లు ఇచ్చిరా? ఎవరికైనా సన్నబియ్యం ఇచ్చిరా?
ఎక్కడ లేదు. ఎక్కడైనా కొత్తగా పెన్షన్లు ఇచ్చిరా? ఎక్కడైనా కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చిరా? 10 ఏళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు లేదు. ఈ గ్రామంలో ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డు వచ్చిందా? టీఆర్ఎస్ ఉన్న అధికారంలో ఉన్న రోజులు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. ఈడ కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ ఒక కొత్తగా రేషన్ కార్డు ఇవ్వలే. కనీసం మన ఇంటికి కోడలు వస్తే ఆ కోడల పేరు కూడా రేషన్ కార్డుల ఎక్కి ఎనికి లేకుండే ఆ పరిస్థితులు ఉండే. ఈ రోజు మనం ఆ రోజు మాట ఇచ్చినాం, కొత్త రేషన్ కార్డులు ఖచ్చితంగా ఇస్తామని మాట ఇచ్చినాం. ఈరోజు మీ గ్రామంలో ఇప్పుడు అధికారులు చెప్తా ఉన్న లెక్కలందరూ కూడా మీ గ్రామంలోనే ఇప్పుడు 216 కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. పాతయి మొత్తం ఉన్నాయి, పాతయి 576 ఉన్నాయి, కొత్తయి 216 కొత్త రేషన్ కార్డులు కలిపి మొత్తం మీ గ్రామంలోనే 876 కార్డులు ఉన్నాయి కొత్తగా వెళ్ళిపోయి. 876 రేషన్ కార్డులు మీ గ్రామంలో ఉన్న ఇండ్లు మొత్తం కలిపితే 550 ఇండ్లు ఉంటే 876 అంటే ఇంట్లో కూడా ఎవరైనా వేరువాడు ఉంటే కొడుకు బిడ్డ సపరేట్ ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తున్నాం. 876 మంది రేషన్ కార్డులకు ఈరోజు మీ గ్రామంలో ఇస్తున్నాం. ఈ రోజు ఈ లెక్క ప్రకారము ఈ సన్నబియ్యం కార్యక్రమం అనేది భారతదేశంలో ఎక్కడ లేదమ్మా. మీరు గుర్తు అడగండి, ఎక్కడైనా తెలుసుకోండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు ఏమన్నా అధికారంలో ఉన్నారు కదా, అక్కడ కూడా సన్న బియ్యం ఇస్తలేరు. ఇన్ని అప్పులు చేసినా, ఇన్ని అప్పులకు మిత్తిలు కట్టుకుంటా, ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటా ఈరోజు మీకు ఇచ్చిన మాట ప్రకారం సన్న బియ్యం ఇస్తామని మాట ఇచ్చినాం. మన ఉగాది పండుగ రోజే మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ బియ్యంకి సంబంధించిన మంత్రి, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలోనే ఆయన ఆధ్వర్యంలో అక్కడ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. మీ ఊర్లో 108 క్వింటాల్ ఈ కొత్త రేషన్ కార్డుల ప్రకారం 108 క్వింటాల్ అంటే దాదాపు 10,800 కిలోల సన్న బియ్యం ప్రతి నెల 10,800 కిలోల సన్న బియ్యాన్ని ప్రతి నెల మీ గ్రామంలో ఇయ్యబోతా ఉన్నామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా.